పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో ఎస్ఐ ఆత్మహత్య కలకలం రేపుతోంది. పిఎస్లో సర్వీస్ తుపాకీతో కాల్చుకుని ఎస్ఐ ఏజీఎస్ మూర్తి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇటీవల పలు ఆరోపణలతో మూర్తి ఉన్నతాధికారులు సస్పెండ్ చేశారు. దీంతో మనస్తాపం చెంది ఆత్మహత్యకు పాల్పడ్డారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో ఎస్ఐ ఆత్మహత్య కలకలం రేపుతోంది. పిఎస్లో సర్వీస్ తుపాకీతో కాల్చుకుని ఎస్ఐ ఏజీఎస్ మూర్తి ఆత్మహత్య చేసుకున్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ భాను జాయిన్ అవుతున్నారు. భాను, ఎస్ఐ ఆత్మహత్య గల కారణాలు అవేనా, ఆరోపణలేనా, లేదా ఇంకేం చెప్తున్నారు మిగిలిన పోలీసు ఉన్నతాధికారులు?
రైట్ సతీష్, ముఖ్యంగా చూసుకుంటే పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో తుపాకీతో కాల్చుకుని ఎస్ఐ మృతి చెందిన ఘటన ఒక్కసారిగా యావత్ పోలీస్ యంత్రాంగాన్ని మొత్తం కూడా ఆశ్చర్యానికి గురి చేసిన పరిస్థితి ఏర్పడింది. ఏదైనా కానీ నేపథ్యంలో చూసుకుంటే తణుకు రూరల్ పోలీస్ స్టేషన్ లో శుక్రవారం ఈ ఘటన చోటు చేసుకుంది. తణుకు రూరల్ పోలీస్ స్టేషన్ లో ఎస్ఐగా పనిచేస్తూ ఏజీఎస్ మూర్తి ఇటీవల పలు అవినీతి ఆరోపణలు అవ్వచ్చు, లేకపోతే తన మీద నిరపరాధైన ఆరోపణలు అవ్వచ్చు. ఈ నేపథ్యంలో అతను సస్పెండ్ చేయడం అయితే కూడా జరిగింది. ఈ ప్రస్తుతం అతను విఆర్ లో కూడా ఉన్నారు. ఇతను రెండు వేల పన్నెండు బ్యాచ్ గా చెప్పడం కూడా జరుగుతుందన్న సమాచారం అయితే మనకుంది. శుక్రవారం ఉదయం పోలీస్ స్టేషన్ కి ఆయన పోలీస్ స్టేషన్ కు వచ్చిన ఆయన తుపాకీతో కాల్చుకుని ఆత్మహత్య చేసుకున్నారని చెప్పని స్థానికులు స్థానికంగా చెప్పే పరిస్థితి అయితే కూడా ఉంది. మొత్తానికి చూసుకుంటే ఏ ఎటువంటి పరిస్థితుల్లో అతను ఇంతటి అఘాయిత్యాన్ని గురి చేసుకున్నాడా, లేకపోతే ఏమన్నా బలాత్కారమైన పరిస్థితులు ఏదన్నా ఉన్నాయా అన్న కోణంలో కూడా పోలీసులు ఈ కోణంలో కూడా దాన్ని కేసుని నమోదు చేసి దీన్ని పరిశీలించే పరిస్థితి కూడా ఇక్కడ కనబడుతుంది సతీష్. మొత్తానికి చూసుకుంటే ఇటీవల గత ప్రభుత్వంలో కూడా ఇద్దరు ముగ్గురు ఎస్ఐలు ఈ విధంగా ఘటన గుడివాడకు చెందిన ఎస్ఐ ఈ విధంగా ఈ విధంగా సూసైడ్ చేసుకోవడం, అదే విధంగా పోలీసు శాఖకు సంబంధించిన వాళ్ళు అటు తెలంగాణలో కానీ ఇటు కానీ చేసుకున్న ఘటనలు చూసుకుంటే ఒక్కసారిగా పోలీస్ శాఖలో ఈ రెండు వేల పన్నెండు బ్యాచ్ కానీ, రెండు వేల పద్నాలుగు బ్యాచ్ కానీ, రెండు వేల పదహారు బ్యాచ్ కానీ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా హవాకయ్యే పరిస్థితి కూడా ఇక్కడ కనబడుతుంది సతీష్. ముఖ్యంగా చూసుకుంటే ఎందుకు ఈ ఘటన చేసుకున్నాడా, లేకపోతే ఎటువంటి ఏదైనా కారణాలు ఉన్నాయా, వ్యక్తిగత కారణాలు ఉన్నాయా, లేకపోతే ప్రొఫెషనల్ గా ఏమన్నా కారణాలు ఉన్నాయా, లేకపోతే ఏమైనా ఒత్తిడికి లోనయ్యాడా అన్న కోణంలో కూడా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేసే పరిస్థితి అయితే కూడా కనబడుతుంది Satish.
Right right thank you Bhanu.